రాజు శృంగారము గావడలేను. అవురా శృంగారము గావడలే బంగారు మేరుడై గావడలే బంగారు మేరుడైన టిప్పుల సుల్తాను రాజు సుల్తాను రాజు శృంగారము గావడలే మధ్యన జంకుడు పోవా నారే మనుడు నాట్యమాడగా రాజు శృంగారము గావడలేను. అవురా మహామంత్రి రాయ్.
సచ్చి నా కొడుకు ఇద్దరు కొట్టలేక వద్దా సుమారు వచ్చే
ఏమరా కాదురా, ఏమంటే చూస్తానా?
ఈ తడికిలో పలికి వచ్చి తడికి దొబ్బేద్దామంటే కుదరలే కదా నాయనా.
వస్తాను కూడా మీ సడుగుడు
నీకంత ఊగలేదు, నీకంత ఊగలేదు పోదే.
అబ్బా
నేనున్నా, నేను ఆపు మా చిన్నాయకో
గుద్దు గుండి గుద్దు
మీ చిన్న నువ్వు నువ్వు ఎంత ఉన్నా
గుండి
ఆయన కాదు ఏడా అంత సీన్ లేదు నీకు. గుద్దు చూద్దామా?
నేనా
ఉండు దిగరా.
ఆయన పెడతాలే.
ఉండియా గుడ్డు కొడతానా?
అయ్యా బాబు, ఏమి ఇక్కడ వచ్చింది?
మాట్లాడుకో.
చూడు, ఈ పక్క చూస్తే తొమ్మిది తొమ్మిది, ఆ పక్క కింద తొత్తాడు, పైన బిస్తాడు.
అవలే అవును బాబు, ఈ ఊర్లో పెద్ద మనుషులు కడిగి దేసింగురాజు నాటకం ఏర్పాటు చేసినాం బాబు.
కోరే కలాట ఎట్టెట్టా దేశాలు ఇంకా నాటకం పెట్టినావా?
దేసింగురాజు నాటకం రా.
ఎవరికాడికి పెట్టినారనా?
ఈ ఊర్లో పెద్ద మనుషులు అడిగాము.
ఈ ఊరికి పెద్దవరు
ఎవరు లేరు మీ ఊర్లో.
ఎవరు ఈ ఊర్లో ఆయనే ఉంటాడేమో.
ఆయన. ఆయన ఏటి పడింది ఇంకా తిరుగుతాను, ఇంకా పెద్ద ఆయన. ఏ ఈ ఊరికి పెద్ద నేను, ఈ ఊరికి సారా పంచా నేను.
నువ్వా? కాదురా, సార్ల పంచి కాదు.
సర్పంచ్ అనాలా?
అవు కాదు అంటే ఓడిపోయినాడు గెలిచిన అంటావా?
అవును అవులే. ఎట్లా
ఓడిపోయిండు అని అవు ఒకటితోనే మా భార్యదే.
ఓడిపోయినానువా? ఎన్నోట్లతో ఓడిపోయినావు? ఆ ఓటు ఎవరిది? అంటే నీ భార్య నీకు ఓటేలా. సరే బాబు, ఇక్కడేమొచ్చింది?
బతకాలంటే చాలా కష్టంగా ఉంది.
అవులే, అంటే నీకు బ్రతకడానికి చాలా కష్టముగా ఉంది, నీకు ఉద్యోగం అవ్వాలా.
చిన్న ఉద్యోగం ఉంటే చెప్పున్నా. అవు
ఆ యొక్క డెలివరీ కచేరీ పరిపాలన చేస్తున్నా టిప్పుల్ సుల్తాన్ మహారాజు గారి దగ్గరికి వెళ్ళామంటే నీకు ఉద్యోగం దొరుకుతుంది బాబు.
ఆహా అవు అలాగే ఆహా
తప్పకుండా వెళ్ళి అతనికి వేడడుగులు నడిచి ముందుకు నమస్కరించి స్వాగతం పలుకు మరి.
అలాగే.
అలాగే వెళ్ళి బాబు.
ఆహా దండాలయ్యా దండాలు దండాలు.
సుఖీభవ సల్లగా వర్ధులమురా మహామంత్రి.
మంచిదప్పా.
అయినా నేను వచ్చిన వృత్తాంతము, నా కులగోత్ర నామాంకితము సవిస్తారంగా నమస్తే వినా.
హౌ ఓపా ఆహా అలాగప్పా.
ఆహాయ్ అవురా వినరా భారత వీర కుమార వివరము తెలిపేదానికి. అవురా శ్రీరంగ దాపురే పట్నమే నేటి హైదరల్లి ఖాను మా తండ్రి. హైదరల్లి ఖాను పాతి మాది తల్లిదండ్రులేరా నాకు. హైదరల్లి కుమారుడున్నారా టిప్పుల సులతాను నేను. అవురా మహామంత్రి, యా శ్రీరంగనాపురపట్నమేలే హైదరాబాద్ కాను మా తండ్రి.
అప్పా ఆహా ఎట్టెట్టా హా శ్రీరంగ పట్టణం వెళ్ళి మీ తండ్రి హైదర్ గల్లీ ఖాన్, హైదర్ గల్లీ ఖాన్కి జై.
హైదరవల్లి ఖాన్,
ఓహో హోలీ ఖాన్, హోలీ ఖాన్.
హైదరవల్లి హైదరవల్లి ఖాను ఫాతిమావి నాకు తల్లిదండ్రులు.
హౌ అవుపా ఆహా అవుపా నాకు కూడా అనుకోప్పా. అవు నాకు కూడా అనుకో.
మా కింద మంత్రి పనులు చేస్తున్నావు కాబట్టి నీవు కూడా ఒక బిడ్డతో సమానమే.
ఆహా అవుపా
హైదరాబాద్ కుమారుడు నేను
ఆహా
చక్కని టిప్పుల సుల్తాన్ అని పేరు పొంది ఉన్నారా మహామంత్రి.
అప్పుడే అన్నాడు కొండారెడ్డి ఈ ఊర్లోకి వచ్చి ఈ ఊర్లోకి వచ్చి మా ధర్మంలో వస్తానంట, ఇప్పుడు చక్కగా పీకుతారంట అన్నాడు.
ఏమన్నా కొండారెడ్డి పీకేదేముందిరా? పీకేదేముందిరా?
ఇద్దరిని దమట పెట్టా, ఇద్దరిని మడత పెట్టా.
అంటే ఆ కొండారెడ్డికి రెండు, నీకు రెండు, నాలుగు పడతాయి.
అవుపా
చక్కని టిప్పుల సుల్తాన్ అని పేరు పొంది ఉన్నాను.
ఓహో చాలా సంతోషం అప్ప. ఇంకా తెలుపు
అంతేకాదురా, మా తండ్రి ఎటువంటి రాజ్యాలు గెలిచినాడు తెలిసిన?
నాకు ఎలా తెస్తుంది?
మద్రాసు రాజ్యము గెలిచిన మాట హైదరల్లి ఖాన్ మా తండ్రి.
మంగళూరు రాజ్యము గెలిచిన వాడు హైదరల్లి ఖాను మా తండ్రి. మైసూరు రాజ్యము గెలిచిన వాడు హైదరల్లి ఖాను మా తండ్రి. ఔరా చెన్నపట్నము గెలిచిన వాడు హైదరల్లి ఖాను మా తండ్రి. ఢిల్లీ దుర్గము గెలిచిన వాడు హైదరల్లి ఖాను మా తండ్రి. ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేలేదాము మేము. అవురా మహామంత్రి,
అప్ప
మద్రాసు రాజ్యము, మైసూరు రాజ్యము,
మద్రాసు రాజ్యము దాడుకోడు ఎత్తుకోరప్ప, నా నిదానంగా తెచ్చినావు.
మైసూరు రాజ్యము, మంగళూరు రాజ్యము.
అప్ప ఇప్పుడు మనకు మైసూరు పుక్కలు పెట్టలా, ఇది పెట్టినే బాదుషా బాదుపీసి పెట్టినే.
ఏమే ఏమిటిదా బందిపిషా నీకా?
మళ్ళా రెండు ఎగట్ట తెచ్చుకున్నా నేను.
కదరా, నేను మైసూరు బాగా చెప్పిందే. మైసూరు రాజ్యం, మైసూరు రాజ్యం రా.
మైసూరు రాజ్యమా? బాధ అనుకుంటప్ప
అయిపోయిందిలే. చూడ ఎట్టుందా.
వద్దుప్పా.
మంగళూరు రాజ్యము, బెదరూరు రాజ్యము, చెన్నపట్నము, ఆ యొక్క ఢిల్లీ దుర్గము, ఇటువంటి రాజ్యాలు గెలిచిన వాడు మా తండ్రి హైదరావల్లి ఖాను.
ఓపా. ఆహా ఆహా ఐదు
ఏమన్నా
ఆయనప్ప పెద్ద అప్ప ఐదు
ఏం పేరా? హైదరావల్లి ఖాన్.
ఐదు ఖాన్ పట్టుపెట్ట ఖాన్.
నేలకు పొరపాటు పడింది అనుకో, కొన నాకు నత్తలు బీరికడికి చూపుతా నా కొడక. అంతేకాదురా,
ఓపా
ఆ నవాబుల వారు, ఆ బ్రిటిష్ వారు, ఆ మరాఠీ వారు, ఆ ఇంగ్లీష్ వారు మన భారతదేశాన్ని పట్టపగలే కట్ట కడ వరకు ఎల్లగొట్టుకుని పోతుంది.
నబారు అప్పుడు ఆహా ఓపా ఆహా. ఆ తర్వాత ఏమైందప్ప?
అప్పుడు వారి దెబ్బకు భయపడి మన భారతదేశం ప్రజలందరూ కూడా కొండలెక్కి, కొండల పైన కోటలు కట్టుకొని, కోటల పైన బుర్జులు పెట్టుకొని, బుర్జుల పైన వణుకులు పెట్టుకొని నివసిస్తుండేవారు.
ఆహా భయపడి ఆహా కొండలెక్కి ఆహా ఓపా ఆహా. ఆ తర్వాత ఏమైందప్ప?
అప్పుడు నాకు ఇరవై ఐదేళ్ల వయసు కలదు.
అంటే బాత్రూంలో ఎగిరేస్తావు అనమాట.
యుక్త వయసులో ఉన్నా.
ఈ నడవని బాత్రూంలో ఎగురుతానో లేదా?
దేనికిరా?
ఏమో ఖాళీ కాదప్పా, ఖాళీగా ఉన్నావు కదా, ఏమన్నా ఎగురుతానో లేదా అని.
బాత్రూమ్లా? బాత్రూంలో ఎగిరే వయసు నాకెందుకు ఇప్పుడు?
అంటే బాత్రూంలో
ఏ దాటిపోయి అప్పుడు యుక్త వయసులో ఉన్నా.
ఆ కొత్త వయసులో ఉన్నా.
యుక్త వయసు ఇరవై ఐదు సంవత్సరాలంటే మంచి యుక్త వయసులో ఉంటా.
అదే అప్పా బాగా అదే మోతి మీద మంచి మనసుకుంటుంది, రెండు బాత్రూమ్ తన్నే రకం ఉంటుంది.
ఇరవై ఐదేళ్ళకు మూతి మీద మలిచి మలుచుకుంటాయా?
అప్పుడు వడవి రాయలేప్ప, వడ వడ వచ్చింది రాయలే అనగా వడ పెట్లా
ఏయ్ అయినా ఆ ఇంగ్లీష్ వారిపై, ఆ బ్రిటిష్ వారిపై, ఆ మరాఠీ వారిపై యుద్ధము చేసి జయించి
ఆహా అప్పా ఆహా ఉత్తమ చేసి జయించి
యుద్ధము బాణ యుద్ధం రా.
నువ్వు చిన్నది పో ఆతులు వస్తాయా?
వార్తలు మాటలు జాగ్రత్తగా మాట్లాడితే వార్తలు రావు, లేకపోతే నీకు అదే గ్యారెంటీ.
అదే కానీ కానీ
బాణ యుద్ధం చేసి జయించి ఈ యొక్క ఢిల్లీ వారి కచేరికి దౌలత్ దర్బారుడే నిలిచిన
జయించి ఆహా నీ దర్బార్ చెప్పా.
నా దౌలత్ దర్బారు తెలిసిన ఢిల్లీ కళ్ళమంటాది ఢిల్లీ కచేరీ నాదే. ఢిల్లీకి తగిన ధీరుడున్నారా టిప్పుల సుల్తాను నేను. అవురా కోటకు తగిన కోర సింహాన్ని ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేలేదాను. అవురా మహామంత్రి, నా యొక్క ఢిల్లీ పేరు చెప్పిన గల్లు గల్లుని మోగుతున్నది.
అబ్బా ఆహా మోతాని మోతాని నప్ప మోతాని గల్లు గల్లు అని.
ఏంటి ఢిల్లీకి తగిన ధీరుడు ఈ టిప్పుల సుల్తాన్, కోటకు తగిన కోర సింహం.
అబ్బా పారసీమ పల్లెకొచ్చి కుక్కలు తెంగుతాయి.
దేనికా?
పారసీమ వాళ్ళు పల్లెకొచ్చి చూసికంటే
ఢిల్లీ వేరు కచేరీలంతా సింహం లాంటి వాడిని.
అబ్బా ఎప్పుడో పరి ఇబ్బంది పెడతావులే.
ఏదా
ఇటు అనవి ఎడబడింది అనుకో ఆకాశం ఎగిరిపోయితే
రెండు కొట్టుకునే చేతకానేరా?
చేత వచ్చింది అన్ చేత రాకేం కాదు, ఏడు కొట్టి పెట్టి జారిపోతుందేమో అని.
జారిపోయిన ఎందుకు కొడతావు? గురు చూసే కొట్టేది.
గురి తీసే కొట్టానే ఉండాలి, నువ్వు కొడతావు.
నా యొక్క సకల సైన్యం తెలిసిన అవురా నల్ల నల్ల ఆటో పేరదండోరా నలభై లక్షలు రా నాకు. ఎర్ర ఎర్ర ఆటో పేరదండోరా యాభై లక్షలు రా నాకు. తెల్ల తెల్ల ఆటో పేలదండోరా అరవై లక్షలు రా మంత్రి. ఆటో పేలదండోరా అరవై లక్షలు రా నాకు. నీళ్ళు నీళ్ళ ఆటో పేలదండోరా తొంభై లక్షలు రా నాకు. అంటే పరాక్రమ చేత ఢిల్లీ వేలేదాను నేను.
అవురా మహామంత్రి,
అప్పా
నల్ల నల్ల టోపీల దండు నలభై లక్షలు కొన్నారు.
అర్థం ఇస్తాను, అర్థం తీసుకున్నారు.
ఎర్ర ఎర్ర టోపీల దండు యాభై లక్షలు కొన్నారు.
ఆహా, యాభై లక్షల అబ్బా, ఎంత జనాలు!
తెల్ల తెల్ల టోపీల దండు అరవై లక్షలు కొన్నారు.
అరవై లక్షల కానీ ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
నీళ్ళు నీళ్ళ టోపీల దండు డెబ్బై లక్షలు,
ఆహా, డెబ్బై లక్షలు.
పసురు పచ్చ టోపీల దండు
అవుపా.
తొంభై లక్షలు కొన్నారు.
ఆహా ఆహా,
ఇటువంటి పరాక్రమం చేత ఈ యొక్క డెలివరీ కచేరీని నిర్మాణం చేస్తున్నారా మహామంత్రి?
ఇంతమంది సభలోకి వచ్చి ఇంతమంది జనాలు అంతమంది జనాలు అని మాటలు అని చెప్పొచ్చివి. వాళ్ళకు పిండా కూడా ఎట్టా?
పిండాకుడు సచిన వారికి రా.
అదే భోజనం ఎట్టప్పా?
భోజనానికి మనకేమి తక్కువ ఉన్నది?
అన్ని
ఎక్కిన ధనము తొక్కిన ధనము ధనదానం తొలతూగుతున్నారు డెలివరీ కచేరీలో.
తలదూతాయని బట్టి రోజు వచ్చి ఇక్కడ చికెన్ మటన్ తినేది నేనే.
కాదురా, నెల నెల మీకు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల ఎందుకు పంపిస్తానా?
ఏలు పెట్టినా
నీలాంటి పేద ప్రజల కోసమే.
అయితే ఏలు పెడుతున్నారని నేను ఎత్తుకోమతాంట.
నీ ఎత్తుకో పంపింటాడు.
అంతే, నీ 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 నేను ఎత్తుకోవాలని.
నిన్ను నీకు చెప్పినా ఎత్తుకుని మమ్మల్ని
కార్డు లేకంటే కలియుగంలో మంచి లేనట్లు.
ఆహా, పెట్టాలా
అందుకోసము ఏలు పెట్టి మేము తీసుకుని మేము చెప్తా అంట.
ఫింగర్ పడతానే వచ్చేస్తుంది భీమా.
ఏమిటిదా మన కోట అయిపోయినా కూడా
ఇంకా రెండు కుక్కలు ఇంకా రెండు చచ్చిపోయినాయి, ఇంకా ఏడే ఉండేది.
తక్కువ ఉంటే కొండారెడ్డి ఇస్తాడు ఏమని చెప్పి ఎత్తుకొని పో.
వద్దునైనా ఆయనతో పెట్టుకో.
ఏమే
ఆయన మాట చెప్తే మళ్ళీ అక్కగానే అవుతుంది.
ఆయన ఆయనకే చల్లదంటావా?
వద్దులప్ప, తెలుపు.
అంతేకాదు ఇప్పుడు ఇంకా తెలుస్తున్నావునా?
అలాగప్పా.
అవురా, నల్ల మందు పోట్టింటి నేరా సులతాను నేను.